This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని అసెంబ్లీలో ఉన్నాము. వి మీడియా న్యూస్ రూపొందించిన దేవతామూర్తుల క్యాలెండర్లను అసెంబ్లీ సెక్రటరీ తిరుపతి గారు ఆవిష్కరించారు. అసెంబ్లీ సెక్రటరీ తిరుపతి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రాజన్న అనేది మాకు ఇంటి దేవత. మా అమ్మగారు కూడా ఆమె వస్తుండే ప్రతి శివరాత్రి ముందర కంపల్సరీ దర్శనం చేసుకుంటుండే, వేములవాడ దర్శనం చేసుకుంటుండే.
వేములవాడ.
ఇప్పుడు మేము కూడా ప్రతి దాదాపుగా మా ఊరికి వెళ్ళినప్పుడల్లా, మేము కరీంనగర్ జిల్లాకి ఎప్పుడు వెళ్ళినా మా ఊరికి వెళ్ళినా తప్పకుండా దర్శనం చేసుకొని బ్లెస్సింగ్ తీసుకొని వచ్చేస్తుంటాము. అలాగే రాజన్న ఒకటే కాదు, కొమరవెల్లి మల్లి మల్లికార్జున స్వామి ఆయన కూడా ఈశ్వరుడే. ఆయన కూడా మా ఇంట్లోనే కళ్యాణం చేస్తాం. పది ఐదు సంవత్సరాలకు ఒకసారి దేవుని కళ్యాణం ఇంట్లోనే చేసుకుంటాము. అది మా కుటుంబం నుంచి వస్తున్న ఆచార ప్రకారం మేము చేస్తాం. వరంగల్ బతకాలి నాకు నేను వరంగల్లో పనిచేసే అవకాశం దొరికింది. అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా నేను తీసుకున్నాను. వారి బ్లెస్సింగ్ తోటి మూడు సంవత్సరాలు అక్కడ వరంగల్లో న్యాయపాలన చేసి ప్రజలకు సత్వర న్యాయాన్ని ఇచ్చేందుకు నేను సహకరించాను. యాదాద్రి నాకు నా ఫస్ట్ పోస్టింగ్ కూడా భువనగిరిలో ఇచ్చారు. Ninety six to ninety nine వరకు నేను భువనగిరిలో పనిచేశాను. అప్పుడు భువనగిరి ప్రోటోకాల్గా మా న్యాయమూర్తులు ఎవరు వచ్చినా కానీ వారి ప్రోటోకాల్ అధికారిగా నేను యాదాద్రి నరసింహస్వామిని దర్శనం చేసుకునేవాడిని. ప్రతి కళ్యాణానికి దేవం పిలిచేవారు, ఈవో వారు వారంతా ఆహ్వానం చేసేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే మా నాన్నగారి పేరు నర్సయ్య, వారు కూడా చాలా ఇష్టమైన దేవుడు నరసింహస్వామి. కాబట్టి వారు దేవుడి బ్లెస్సింగ్స్ మాకు ఇప్పుడు ఉన్నాయి. యువత ఇప్పుడు చెడు అలవాట్లకు దూరం కాకుండా ముఖ్యంగా ఈ వారి యవ్వనం అనే ఏజ్ని అనవసర విషయాలలో వేస్ట్ చేయకుండా సెల్ ఫోన్ కానీ, షికార్లు కానీ, మాదక ద్రవ్యాలు కానీ, మత్తు పదార్థాలు కానీ లోను కాకుండా వారి వయసుని, ఆ యవ్వనాన్ని ఒక ప్రజోపయోగకరమైన వాళ్ళ ఒక నైపుణ్యాలు పెంచుకొని వాళ్ళ జీవన ప్రమాణానికి చేసుకొని వాళ్ళ జీవనాన్ని వాళ్ళు తల్లిదండ్రులు పెట్టుకున్న వారి పెట్టుకున్న ఆశను సమాజానికి ఉపయోగపడే విధంగా కావాలని వారికి కోరుకుంటున్నాను.